చంద్రన్న పచ్చదనం కార్యక్రమం దర్శి మండలం లంకోజనపల్లె గ్రామంలో ఘనంగా నిర్వహించారు. దర్శి రెవెన్యూ ఆర్ఐ రాజు మహిళలకు ఉసిరి, దానిమ్మ, రావి, మారేడు మొక్కలను విద్యార్థులకు, గ్రామస్తులకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్ఐ రాజు మాట్లాడుతూ మానవాళి మనుగడకు మొక్కలు లేకపోతే ప్రమాదం పొంచి ఉంది అని వారు తెలియజేశారు. ఓజోన్ పొరను రక్షించాలి అంటే మొక్కలు విరివిరిగా నాటాలి అని అన్నారు. వాతావరణంలో సమతుల్యతగా ఉండాలి అంటే అందరూ మొక్కలు నాటి పెంచాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో పరిటాల సురేష్, గూడూరి బాల గురువయ్య, రత్తయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
అదేవిధంగా మళ్ళీ ఇక్కడ లంకోజనపల్లిలో ఈ పూట ఇవ్వడం జరిగింది. ఈ మొక్కలు ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా నాటుకోవడం, అదేవిధంగా వాటిని సంరక్షించాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరి మీద ఉంది.
సరే.
మొక్కల యొక్క ఆవశ్యకత మీ అందరికీ తెలుసు. మొక్కల వల్ల పర్యావరణ పరిరక్షణలో పర్యావరణ పరిరక్షించడంలో భాగంగా ఈరోజు కాయలు, పండ్లు ప్రతి ఒక్కటి, కలప ప్రతి ఒక్కటి మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు తీసుకున్న ప్రతి ఒక్క నాటాలి, బతికించాలి. ఈ మొక్కలు ప్రతి ఒక్క మంచి గుణాలు, మంచి మంచి గుణాలు ఉంటాయి. ఈ రోజు రాష్ట్రంలో విపరీతంగా అటవీ శాతం తగ్గిపోతుంది. అటవీ శాతం పెంపొందించడానికి మనందరం కృషి చేయాలి. ఎందుకంటే ఈరోజు వర్షాలు సకాలంలో పట్టడం లేదు. ఎక్కడ తీసుకున్న కోతులన్నీ పల్లెల గ్రామాల్లోకి వస్తున్నాయంటే చెట్లు లేక. కాబట్టి మీరు తీసుకున్న ప్రతి మొక్క నాటి బతికిస్తారని ఈ లంకోజపల్లి గ్రామస్తులందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. చంద్రన్న పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన లంకోజనపల్లి గ్రామంలో మండల రెవెన్యూ ఆఫీసర్ ఆర్ఐ గారు ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కాబట్టి మొక్కల యొక్క ఉద్దేశాన్ని గురించి ఒక చిన్న